Florence Nightingale జయంతిని పురస్కరించుకొని నెల్లూరులోని నారాయణ మెడికల్ కాలేజీలో అంతర్జాతీయ నర్సుల దినోత్సవం ఘనంగా జరిగింది. College medical superintendent doctor Hariprasad Reddy, పలువురు వైద్యులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నర్సులు కేక్ కట్ చేసి అంతర్జాతీయ నర్సుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నర్సులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. అనంతరం డాక్టర్ హరిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ నర్సుల సేవలు వెలకట్టలేనివని కొనియాడారు. వైద్య రంగంలో నర్సుల పాత్ర ఎంతో కీలకమని చెప్పారు. నర్సులు మాట్లాడుతూ ఫ్లోరెన్స్ నైటింగేల్ జయంతి సందర్భంగా నర్సుల దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. నారాయణ యాజమాన్యం తమకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. కార్యక్రమంలో మెడికల్ కాలేజీ వైద్యులు, సిబ్బంది, నర్సులు పాల్గొన్నారు.
మే 12వ తారీఖు ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ నర్సుల దినోత్సవం జరుపుకుంటారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి ఏటా మే 12 ఇలా సంప్రదాయబద్ధంగా నర్సెస్ డే జరుపుకుంటున్నారు. ఈ ప్రతి సంవత్సరం ఒక థీమ్ దీనికోసంగా ఒక థీమ్ పెడతారు. సో ఈ 2025 థీమ్ ఏంటంటే "Our nurses, our future, caring of nurses strengthens the economies." So దీనికి అర్థం ఏంటంటే, నర్సెస్ అనేది వాళ్ళని మనం వాళ్ళకి కేర్ ఇస్తే, వాళ్ళకి స్ట్రెంగ్తన్ చేస్తే అది ఎకానమీ స్ట్రెంగ్తన్ చేస్తుంది. ఎలాగంటే, నర్సెస్ వాళ్ళకి సరిపడా హెల్త్ కేర్, వాళ్ళ ఫ్యామిలీస్ని టేక్ కేర్ చేస్తే వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్ టైం ఉంది. ఈ కోవిడ్ మహమ్మారిని మనం జయించడానికి నర్సెస్ చాలా కీలక పాత్ర వహించారు. సో వీళ్ళని మనం బాగా చూసుకుంటే వాళ్ళు ఇంకెంతో మందిని పేషెంట్స్ని బాగా చూసుకొని కేర్ ఇచ్చి దానివల్ల మన కంట్రీ హెల్త్ బాగుంటే ఎకానమీ బాగుంటుంది అనే కాన్సెప్ట్. వర్క్ చేసేటప్పుడు వాళ్ళకి ఏదైనా జరిగితే వాళ్ళకి సంబంధించి వాళ్ళకి సహాయం చేయడం, భద్రత కల్పించడం, ఇదంతా నారాయణ ఇన్స్టిట్యూట్స్ మా ఫౌండర్ చైర్మన్ నారాయణ గారు వీళ్ళకి ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చి వీళ్ళకి ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు. వీళ్ళు కూడా ఈ నర్సింగ్ టీము ఎంత బాగా డెడికేట్ అయ్యి వాళ్ళు ఈ కంపాషన్ తోటి పేషెంట్ ట్రీట్మెంట్ చేయడం, ఐసీయూలో అయితేనేమి, ఆపరేషన్ థియేటర్స్ అయితేనేమి, 24 గంటలు కష్టపడి పేషెంట్కి ఆ కంపాషన్, ఆ కేర్ ఇవ్వడము, తర్వాత మన ఫ్యామిలీలో ఒకరుగా చూసుకొని ఇంత బాగా కేర్ ఇవ్వగలుగుతున్నబట్టే ఈ నారాయణ హాస్పిటల్ ఇంతగా అభివృద్ధి చెందిందని నేను చెప్పడానికి I'm very proud of them.
Health care ఇండస్ట్రీకి బ్యాక్ బోన్ లాగా పనిచేస్తారు. సో మాకు రికగ్నిషన్ ఎప్పుడు వచ్చింది అంటే కోవిడ్ ముందు వచ్చేసి మాకు రికగ్నిషన్ అనేది నర్సెస్ అంటే నర్సెసా అనేవాళ్ళు. మాకు ఎటువంటి పరంగాను ఏదైనా ఒక గుర్తింపు కానీ అలా తక్కువగా ఉండేది. కోవిడ్ టైంలో చాలామంది ప్రాణాలు కాపాడినందుకు ముందుకు ఎవరు రాని పక్షంలో ఇంట్లో వాళ్ళు కూడా చాలా మంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా బయటికి పంపించి మీరు దారి మీరు చూసుకోండి అన్న పరిస్థితులు కూడా చాలా నెలకొన్నాయి. సో నర్సెస్ అనేవాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ని, వాళ్ళ పర్సనల్ లైఫ్ని ముందు ఏం జరుగుతుంది, వాళ్ళు ఏంటి అనేది కూడా ఆలోచించకుండా వాళ్ళు ముందుండి ఫ్రంట్ లైన్ వారియర్స్గా నడిపించారు. సో దానికి చాలా దేశవ్యాప్తంగా అందరూ బాగా గుర్తించారు నర్సెస్ని. మేము ఇప్పుడు అన్ని ఎక్విప్మెంట్స్ అన్నీ ఇప్పుడు అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మా నారాయణ హాస్పిటల్లో అన్నీ ఉన్నాయి. సో మేము అన్ని సదుపాయాలు అన్ని రకాల పేషెంట్కి అన్ని రకాల వైద్యం కూడా ఇప్పిస్తున్నాము. సో మాకు ఇక్కడ హెల్త్ కేర్ క్యాంప్స్ అన్నీ జరుగుతున్నాయి. మా నర్సెస్ కూడా చాలా ధైర్యంగా మేమున్నాము, మా మెడికల్ అడ్మిన్ ఉన్నారు, మా నర్సింగ్ అడ్మిన్ ఉన్నారు, మా యాజమాన్యం ఉందని చెప్పేసి ముందుకొచ్చి ధైర్యంగా ఏ టైంలో అయినా కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానీ మనకి ఏదైనా డిజాస్టర్ అట్లా జరిగినప్పుడు సో అందరూ ముందుకు వచ్చేసి మేమున్నామని ధైర్యంతో మాకు చేయూతనిచ్చి అందరూ చేయడం వల్ల మేము ఇప్పుడు నారాయణ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. నారాయణ మాటిస్తే అది పరిష్కారం కావాల్సిందే. భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇచ్చిన మాటను 11 నెలల్లో నెరవేర్చిన అపర భగీరథుడు మన రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు. 40 ఏళ్లుగా ఎదురు చూస్తున్న నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇంటి స్థలాలు మంజూరు చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గంలో ఆమోదం లభించింది. ఇది మంత్రి గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారి కృషితోనే సాధ్యం. భగత్ సింగ్ కాలనీలోని 1400 మంది పేదల జీవితాల్లో వెలుగులు నింపిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి నిండు మనసుతో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. టీడీపీ నేతలు, కార్యకర్తలు, నెల్లూరు సిటీ నియోజకవర్గం.
Hi Nellore, please subscribe to N3 TV.